పువ్వు పార్టీ సర్కార్ ప్రకటించిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక్క పైసా కేటాయించకుండా రాష్ట్రానికి అన్యాయం చేసిర్రని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ చెప్పుకుంటా కోపమైండు. సోమవారం పొద్దుగాల జిల్లా కేంద్రంలో హస్తం పార్టీ పెట్టిన ధర్నా కార్యంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కమ్ దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ పాల్గొని కేంద్రంలో అధికారంలో ఉన్న కమలం పువ్వు పార్టీ సర్కార్ మీద ఇట్లా కోపమైండు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తెలంగాణ పట్ల పూర్తిగా వివక్షతో కూడుకున్న బడ్జెట్. ఈ సంవత్సరమే కాదు, గత 5-6 సంవత్సరాలుగా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెడుతున్న బడ్జెట్లో తెలంగాణ పట్ల పక్షపాత ధోరణి కనబడతా ఉంది.
ఇక మన రాష్ట్రం వంక నుంచి 8 మంది కమలం పార్టీ మీద గెలిచిన ఎంపీలు కూడా బడ్జెట్ మీద ఒక్క మాట మాట్లాడతలేరు. మీరన్నా అడగొచ్చు కదా అని వాళ్ళకి ఇట్లా సూచన చేసిన ఎమ్మెల్యే ఎన్ఎం సారు.
నేను గౌరవ కేంద్ర మంత్రులను, గౌరవ పార్లమెంటు సభ్యులు బీజేపీకి చెందిన వారిని కూడా అడుగుతా ఉన్నాము, డిమాండ్ చేస్తూ ఉన్నాము. 8 మంది ఎంపీలుగా మీరు ఎన్నికైన తెలంగాణ ప్రజల చేత మీ వంతు బాధ్యతగా మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచండి. మనకు ఆగిపోయిన ప్రాజెక్టులు కానీ, రావాల్సిన నిధులు కానీ, గ్రాంట్లు కానీ తేవడంలో మీరు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక వెనకసిరికి దిష్టి బొమ్మను కాల్చి ఇట్లా నినాదాలను పెట్టిండ్రు. ఈ కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు ఓబేదుల కొత్వాల్, ఆనందంగౌడ్, లక్ష్మణ్ యాదవ్, మల్లు నరసింహారెడ్డి, సిరాజ్ ఖాద్రి, వినోద్ కుమార్, బెక్కర్ అనిత మేడం, పెద్ద విజయ్ కుమార్, సాయిబాబా, నవనీత, సామేలు, ప్రవీణ్లే కాకుండా ఇంకా నెస్సమంది హస్తం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.